నమస్తే దోస్తులు, మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉన్నారు, అందరిలో మనం ఉండాలి. మేము కూడా బాగున్నాము. ఏం కూర కూర అయిందా అందరిది? దాదాపు అయ్యే ఉంటుంది. నేనైతే కొంచెం లేట్గా మొదలు పెడతాను. ఏం కూర మీది ఇయ్యాల? మాదైతే ఇలా రాయలసీమ స్పెషల్ గోంగూర పుల్లకూర. అందరికీ తెలిసే ఉంటుంది, ఇప్పుడు యూట్యూబ్లో చూస్తూ అందరు వండేస్తారు కదా. కానీ అది నేను ఎట్లా వండుతానో మీకు చూపిస్తాను చూడుర్రి. దోస్తులు, గోంగూర, ఈ గోంగూర అంటారు, మేమేమో సుక్కకూర అంటాం. మా దిక్కు మేము చుక్కకూర అని అని అంటాము. అయ్యో, టమాటా వక్కలు, ఉల్లిగడ్డ వక్కలు, పచ్చిమిరపకాయ వక్కలు, ఎల్లిగడ్డలు. ఇక గిన్నె పెట్టేసిన, ఇక నూనె పోసి, ఇంకా నూనె పోయలేదు, పొయ్యాలి. అన్నం అయిపోయింది. నా బ్రౌన్ రైస్ కూడా అయింది. నాకు థైరాయిడ్ ఉంది అన్నట్టు, అందుకే బ్రౌన్ రైస్ తింటాను. ఇక దోశకు ఇడ్లీకి నానబెట్టి పెట్టిన దీంట్లో ఇది ఒక్కటి ఉంటే చాలు, వారం రోజులు రంది లేకుండా టిఫిన్లకు. ఇక ఇప్పుడు మనం యుద్ధానికి సిద్ధమైపోదాం. చూడుర్రి దోస్తులు, జీలకర్ర, ఆవాలు, ఎల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయ వక్కలు అన్నీ వేసిన. ఎల్లిగడ్డలు మంచిగా ఎర్ర గోలాలి, లేదంటే తెల్ల తెల్లగా ఉంటే బాగుండదు. ఇవి మంచిగా ఎర్ర గోలేదాకా మూత పెట్టి సిమ్లో పెట్టేద్దాం. లేదంటే ఎక్కువ మంట పెట్టినాం అనుకో మాడిపోతుంది, కూర కూడా బాగుండదు. ఈ గోంగూర పుల్లకూరలకు నూనె ఎక్కువనే ఉండాలి. ఆ నూనె ఎక్కువ ఉండాలన్నా కదా ఎక్కువ పోసారి కూర అంతా మెతక మెతక అవుతుంది. ఇప్పుడైతే ఇవి మంచిగా ఎర్ర గోలేదాకా సిమ్లో పెట్టేద్దాం. దోస్తులు అన్నీ ఎర్రగా మంచిగా గోలే, కొంచెం ఎక్కువనే ఎర్రగా గోలే, కానీ మరీ ఇంత ఎర్రగా గోలియకుర్రి మీరు. పసుపు వేసి కలిపేసిన. ఇప్పుడు మనం కడిగేసి పెట్టుకున్న ఈ గోంగూర కం పుంటి కూరను ఇల్లేసి సిమ్ములో పెట్టండి. సిమ్ములో పెడితే మంచిగా మగ్గుతుంది. మగ్గి నూనె అంతా మీదకి వస్తుంది. ఎందుకంటే ఆకుకూరలు తొందరగా మగ్గుతాయి, కానీ అవి మంచిగా గోలే వాసన వస్తుంది అవి గోలినప్పుడు. ఆ వాసన వచ్చినప్పుడు మనము పప్పు టమాటా ఏది వేసుకుంటే అది వేసుకోవాలి. లేదంటే దన్న నాగమాగం వేసారు అనుకో ఆ కూర అంతా పసరు పసరు ఉంటుంది అన్నట్టు. అట్లా చేయకండి. ఇప్పుడు ఇది వేసి సిమ్ములో పెట్టేద్దాం. సిమ్ములో పెట్టేశాను. ఇవి వేసి కలిపి మంచిగా సిమ్ములో పెట్టేసాను. ఇది మగ్గిన తర్వాత ఈ టమాటా వక్కలు ఉప్పు వేసి, ఆకుకూరలు ఏవైనా సిమ్ములో మగ్గితేనే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. కూర మగ్గిపోయింది. ఇప్పుడు టమాటా వక్కలు ఉప్పు వేసి సిమ్ములో పెట్టేద్దాం. గోంగూర మంచిగా మగ్గిపోయింది, టమాటాలు కూడా మగ్గినాయి. ఇప్పుడు సిమ్ములో పెట్టేయండి. సిమ్ములో పెట్టి నూనె మొత్తం పైకి వచ్చేదాకా సిమ్ములో మగ్గనేయండి. అప్పుడు సూపర్ ఉంటుంది దోస్తులు. నూనె మొత్తం మీదకి వచ్చింది కూర. ఇప్పుడు గోంగూర పుల్లకూర రెడీ అయిపోయింది. చూసారా దోస్తులు, ఎంత సింపుల్గా సూపర్ టేస్ట్ వస్తుంది ఈ కూర. ఒక్కసారి ట్రై చేసి వండుకొని ఆ కూర ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you దోస్తులు, బాయ్.